ప్రకృతి నేస్తాలు ఈ గణనాథులు ఐకమత్యానికి ప్రతీకగా నిలుస్తున్న ప్రత్యేక సాంప్రదాయం. తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతంలో ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక సాంప్రదాయం వెల్లివిరుస్తోంది. సుమారు ఏడు దశాబ్దాల క్రితం మహారాష్ట్రలోని పాలాష్ గ్రామంలో వెలిసిన కర్ర గణనాథుడు నిర్మల్ జిల్లాలోని ప్రజలకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. పాలాష్ కర్ర గణపతి స్ఫూర్తితో నిర్మల్ జిల్లా బైంసా డివిజన్లోని పలు గ్రామాలు అదే ఆకృతిలో కర్ర గణపయ్యలను ప్రతిష్ఠించుకొని వినాయక నవరాత్రులను ఘనంగా నిర్వహించుకున్నారు. నిర్మల్ జిల్లాలోని లోకేశ్వరం మండలం అబ్దుల్లాపూర్, బైంసా మండలం మాటేగాం, తానూరు మండలం బోసి గ్రామాలు ఈ కర్ర గణనాథులకు చిరునామాలుగా నిలిచాయి. దశాబ్దాలుగా ఈ గ్రామాలు ఒకే ఊరు ఒకే వినాయకుడు అనే నినాదాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నాయి. ఇక తానూరు మండలంలోని బోసి గ్రామంలో పాల స్ఫూర్తితో పంతొమ్మిది వందల అరవై మూడులో కర్ర వినాయకుని ప్రతిష్ఠించారు. ఇక్కడ వినాయకుడిని పూజిస్తే ఎలాంటి రోగాలు రావని, కోరిన కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. గ్రామస్తులంతా కలిసి ఒకే గణనాథుని పూజించడం వల్ల ఐకమత్యం పెరిగి సామూహిక హారతులు పాల్గొంటున్నారు. ఈ గ్రామంలో మరో అద్భుతమైన విషయం కూడా ఉంది. వ్యవసాయంపై ఆధారపడిన కుటుంబాలు ఉన్నప్పటికీ కర్ర గణనాథుని ప్రతిష్ఠించినప్పటి నుండి ఏటా ప్రభుత్వ ఉద్యోగాలు సాధిస్తున్న వారి సంఖ్య పెరుగుతూ వస్తుందని స్థానికులు చెబుతున్నారు. ప్రస్తుతం ఈ గ్రామంలో నూట యాభై మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. ఇది ఆ విఘ్నేశ్వరుని ప్రసాదంగా ప్రజలు భావిస్తున్నారు. ఇక బోసి తరహాలోనే లోకేశ్వరం మండలం అబ్దుల్లాపూర్ గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి కర్ర గణపయ్యను ప్రతిష్ఠించుకుంటున్నారు. రెండు వేల ఐదు వందల మంది జనాభా ఉన్న ఈ గ్రామంలో ఒకే ఊరు ఒకే గణపతి అనే నినాదంతో నవరాత్రులను ఘనంగా జరుపుకుంటారు. వినాయక చవితి వచ్చిందంటే చాలు రాజకీయాలు పార్టీలకు అతీతంగా అందరూ ఒకే మాట ఒకే బాటగా నిలిచి ఒకే చోట పూజ చేస్తారు. ఇక బైంసా మండలంలోని మాటేగం గ్రామంలో రెండు వేల పదిహేడులో కొర్రడి గణపతిని ప్రతిష్ఠించారు. ఈ విగ్రహం ఆవిర్భావం కూడా ఒక అద్భుతం. గ్రామానికి చెందిన ప్రకాష్ పటేల్ తన వ్యవసాయ భూమిలోని చెట్లను వేర్లతో సహా తీయించి ఇంటి ఆవరణలో ఉంచాడు. అయితే పిల్లలు ఆ వేర్లలో వినాయకుడి ఆకారాన్ని పోలి ఉన్న రూపాన్ని గమనించి గ్రామస్తులకు తెలియజేశారు. వేద పండితులు దాన్ని కొరడి గణపతిగా నామకరణం చేసి ఆలయాన్ని నిర్మించారు. ఏటా వినాయక చవితి రోజున ప్రతిష్ఠించి పదకొండు రోజుల పాటు నవరాత్రులు జరుపుకుంటారు. ఉత్సవాలు పూర్తయ్యాక ఊరేగింపుగా తీసుకెళ్లి గంగ నీళ్లతో నిమజ్జనం చేసి తిరిగి గర్భగుడిలో ఉంచుతారు. ప్రస్తుతం ఈ కొరడి గణనాథుడిని దర్శించుకునేందుకు సుదూర ప్రాంతాల నుంచి భక్తులు బారులు తీరుతున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.